శ్రీశైలంలో అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు. ఈ యొక్క ప్రారంభోత్సవాన్ని వంశరాజ్ మల్లేష్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవైన నిర్వహించనున్నారు. అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ అధ్యక్షులు మల్లేష్ వంశరాజ్ ఆధ్వర్యంలో శ్రీశైలంలో నిర్వహిస్తున్న వంశరాజ్ అన్నదాన సత్రంను ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజున అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న వంశరాజ్ కుల బంధువులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ సభ్యులు కోరుతున్నారు. ఈ యొక్క అన్నదాన సత్రం కోసం దాతలు ఎంతగానో సహకరించారు. ప్రభుత్వం స్థలాన్ని కేటాయించినప్పటికీ ఒక క్రమ పద్ధతిలో ఒక కృషి సంకల్పంతో అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రాన్ని నిర్మించేందుకు ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రాన్ని నిర్మించారు. ఈ యొక్క నిర్మాణ కార్యక్రమం అనంతరం ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని దర్శించుకునేందుకు వచ్చేసే భక్తుల కోసం ఈ యొక్క అన్నదాన సత్రంను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు సంకల్పించారు. ఫిబ్రవరి ఇరవైవ తేదీన అత్యంత వైభవంగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. సహకరించిన దాతలు మరియు భక్తులు తదితరులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
జై వంశరాజ్.
వంశరాజుల ఐక్యత వంశరాజుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అందరికీ మన కుల బాంధవులకు, మన కుల పెద్దలకు, మరి అదేవిధంగా అక్కలకు చెల్లెళ్ళకు స్వాగతం, సుస్వాగతం. ఈనాడు మేమైతే ఏ రోజైతే ఇక్కడ ఇప్పుడు నిలబడి మాట్లాడుతున్నామో, మనము ఇరవై తారీఖు రోజు ఉదయము మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు హోమం స్టార్ట్ అయిపోతుంది, గృహప్రవేశం ఉంటుంది. ఆ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు పంతొమ్మిది తారీఖు నాడు సాయంత్రమే ఇక్కడికి రావాల్సి వస్తుంది. అదేవిధంగా ఎవరన్నా ఆర్థిక సాయం చేసేవాళ్ళు కూడా ఆ రోజు ముందు రోజు వచ్చి ఇవ్వవచ్చు. అదేవిధంగా మీరు పూజలో పాల్గొనాలనుకుంటే మీరు ఒక రోజే మొదలు రావాలి, పంతొమ్మిది తారీఖు నాడు సాయంత్రం ఈ టైంకు. మరి అదేవిధంగా ఉదయము పదకొండు లోపల పూజలన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఆ పూజలలో పాల్గొనటానికి కూడా అందరు రావాలి. మరి అదేవిధంగా బుడ్డా రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా శాసనసభ్యులు వారు ఓపెనింగ్ చేస్తున్నారు మన సత్రాన్ని. మరి భూమి పూజ కూడా వారే చేశారు. మరి వారి చల్లని సంవత్సరాలతో మరి ఇంత మంచి కార్యక్రమం వారి చేతుల మీదుగా నడుచుకోము. మన సబ్బండ జాతికి, మన వంశరాజు సోదరి సోదరులకు అందరికీ ఇన్ని రోజుల సంధి మన కలలు నిజమై మరి మన శివుని దగ్గరికి తీసుకుంటుండు మనల్ని అందరినీ. మనం అందరం కూడా కలిసి కట్టుకొచ్చి మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా ఈనాడు ఆనాడు ఇప్పుడు ముప్పై ఏళ్ళ సంధి చేస్తుండ్రు కార్యక్రమంలో మన పెద్దలందరూ కూడా, మన కుల పెద్దలందరూ వారందరూ కూడా రావాలి. మరి ఎవరన్నా డబ్బులు ఇయ్యని వాళ్ళు కూడా రావాలి. అందరూ కూడా మండలము, గ్రామము, మరి ప్రతి వాళ్ళు కూడా మన ఇక్కడ రావడానికి ఉంది. మరి ఏమయ్యా మా ఇంటికి రాలేదంటే ఇంటికి వచ్చే అవకాశం లేదు, ఇప్పుడు తర్వాత వస్తాం, తర్వాత ఇల్లు తిరగటానికి అవకాశం ఉంది. ఇప్పుడు మాత్రం మీరందరూ కూడా ఈ ఇదైతే ఈ మ్యాటర్ చూసి మీరు ఎక్కడికి అక్కడ ఎవరి కాళ్ళు చెప్పుకొని ఏ గ్రామం నుంచి వస్తున్నా కానీ మరి భరత్ భూషణ్ కానీ కృష్ణకు కానీ మరి మా అందరికీ రాజుకు రాజేష్కు మాకు మెసేజ్ పెడితే మేము ఈ ఊరికి వెళ్ళి ఇంతమంది వస్తున్నామని మీకు అంది అన్ని సవలతులు సవలతులు మరి భోజనాలు మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేందుకు ఉంటుంది. మీరు అందరూ కూడా అదే విధంగా రావాలి. ఎవరన్నా వస్తున్న వాళ్ళు కూడా పంతొమ్మిది తారీఖు నాటికి నాలుగు గంటలకు మేము వస్తున్నామని మెసేజ్ పెడితే చాలా సంతోషం మన కుల పెద్దలకు అందరికని నా యొక్క నమస్కారాలు. మరి ఇప్పటిదాకా చేస్తున్న కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ మీరందరూ కూడా ఈ కుల పెద్దలు, కుల సంఘ నాయకులు, మన యువజన సంఘం నాయకులు, మహిళా నాయకురాళ్ళు, మరి మేధావులు, ఉద్యోగులు, ఉద్యోగస్తులు అందరూ కూడా మీరు రావాలి. ఎందుకు అని అంటే ఇది మన జాతికి అంకితం కాబట్టి మనం అందరం కూడా కలిసి కట్టుకుండి ఇంకా ఇప్పుడు ఒక పదమూడు రూములే అయిపోయినాయి, పన్నెండు రూములే అయిపోయినాయి, ఇంకా మనకు ఇంకా ఉన్నాయి. ఇంకా మొత్తం నూట ఎనిమిది రూముల ప్రోగ్రాం. మీరందరూ నిరంతరం డబ్బులు ఇస్తూనే ఉండాలి, మనం తీసుకుంటూనే ఉండాలి, పని చేస్తూనే ఉండాలి, మన జాతికి అంకితం చేస్తూనే ఉండాలి. ఈ ఒక్క రూపాయి మీరు ఇచ్చినా కానీ మన జాతికి అందరికి కూడా చెందుతుంది. మరి ఎవరో ఇంకా కొంతమంది అక్కడక్కడ వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు అన్నది ఇప్పుడు ఇదే చెప్తుంది. మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చూసుకొని మీరందరూ కూడా ముందుకు పోవాలని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం పెడుతూ జై వంశరాజ్, జై జై వంశరాజ్. ఈ పంతొమ్మిది తారీఖు నాడు తప్పకుండా సాయంత్రం కల్లా ఇక్కడికి చేరుకోవాలి, దర్శనం చేసుకోవాలి. ఉదయం ఇక్కడ మన పూజలలో పాల్గొనాలి. మరి మన అదేవిధంగా ఇరవై తారీఖు నాటికి మళ్ళీ నాలుగు గంటలకు మీరు మళ్ళీ దర్శనం చేసుకొని మరి మీరు పోవటానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.